Nasa astronaut మన భారతీయ మూలాలున్న మహిళ sunita williams 9 నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకుపోయారని మనకందరికీ తెలుసు కదా. ఎట్టకేలకు ఆమె భూమి మీదకు దిగే ప్రక్రియ ఈ మంగళవారం ప్రారంభమవుతోంది. Crew10 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వేసుకొచ్చిన ఎలాన్ మస్క్ SpaceX వాళ్ళ డ్రాగన్ క్యాప్సూల్లోనే Crew9 కూడా భూమి మీదకు దిగుతోంది. Crew9లో మొత్తం నలుగురు ఉంటారు. సునీతా విలియమ్స్తో పాటు స్పేస్లో చిక్కుకుపోయిన బుచ్ విల్మోర్, ఇంకా నిక్ హ్యాగ్, రష్యా కాస్మోనాట్ అయిన అలెగ్జాండర్ గోర్బునోవ్ కూడా ఉంటారు. అయితే వీళ్ళు భూమి మీదకు దిగే ప్రాసెస్ దశల వారీగా జరుగుతుంది. అవేంటో డీటెయిల్డ్గా చెప్పుకుందాం ఈ వీడియోలో. Number 1, hatch closing. Hatch closing అంటే ఏం లేదు, సింపుల్గా చెప్పుకోవాలంటే చుట్టాలను బయటకు పంపించి తలుపులు వేసుకోవడం లాంటిది అన్నమాట. ఇన్నాళ్ల పాటు స్పేస్లో గడిపిన sunita williams ఇంకా ముగ్గురు ఆస్ట్రోనాట్స్కు అక్కడున్న మిగిలిన సైంటిస్టులు, ఆస్ట్రోనాట్లు టాటా గుడ్ బైలు చెప్పేసి ఇదిగో ఇలా డోర్ క్లోజ్ చేస్తారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి డాకింగ్ అయి ఉన్న క్యాప్సూల్ను అన్డాకింగ్ అంటే విడిపోయే ముందు ఈ హ్యాచ్ క్లోజింగ్ అనే ప్రక్రియను చాలా జాగ్రత్తగా చేస్తారు. ముందుగా భూమి మీదకు దిగాల్సిన ఆస్ట్రోనాట్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి డాకింగ్ అయి ఉన్న క్యాప్సూల్ లోపలికి వెళ్ళిపోతారు. వెళ్లాల్సిన వాళ్ళంతా వెళ్ళిన తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు వాళ్లకు టాటా బై బైలు చెప్పేసి డోర్ క్లోజ్ చేసే ప్రక్రియను ప్రారంభిస్తారు. ఈ ప్రక్రియలో చాలా పనులు మాన్యువల్గానే చేస్తారు. తలుపు వేసి అది బాగా లాక్ పడిందో లేదో చెక్ చేసుకుని, మీటర్స్ అన్నీ చూసుకుని అంతా ఓకే అనుకున్న తర్వాతే హ్యాచ్ క్లోజింగ్ కంప్లీటెడ్ అని కమాండ్ ఇస్తారు. పొరపాటున ఏదైనా ఎక్కడైనా లీక్ అయిందా ఇటు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అటు డాక్ అయి ఉన్న క్యాప్సూల్లో ఉన్న మనుషులు అందరికీ ప్రమాదమే. సో అందుకే చాలా స్లోగా చాలా జాగ్రత్తగా అణువణువు ఓకే అనుకున్న తర్వాతే హ్యాచ్ క్లోజింగ్ టాస్క్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు sunita williams వాళ్ళ కేసుకు వస్తే 18వ తారీఖు ఉదయం 8:15 ఈ హ్యాచ్ క్లోజింగ్ టాస్క్ ప్రారంభమవుతుందన్నమాట. Number 2, undocking. ఇప్పుడు క్యాప్సూల్లోకి వెళ్ళిపోయాం కదా అని sunita williams వాళ్ళు అన్డాకింగ్ చేసేటాక ఉండదు, దానికి చాలా టైం పడుతుంది. కింద వీళ్ళు దిగాల్సిన ప్లేసు అండ్ కోఆర్డినేట్స్ అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని అన్డాకింగ్ జరగాలి. రెండోది, వీళ్ళున్న క్యాప్సూల్లో కూడా ఏదైనా technical glitches or technical problems ఉన్నాయా లేదా చెక్ లిస్ట్ పెట్టుకుని అన్నీ పర్ఫెక్ట్గా చెక్ చేసుకుంటారు. దీనికి దాదాపుగా 3 గంటల టైం తీసుకుంటారు. అందుకే 8:15 క్యాప్సూల్లోకి వెళ్ళిపోయినా 11:15 దాకా కానీ అన్డాకింగ్ ప్రక్రియను మొదలు పెట్టరు. అంతా ఓకే అనుకున్న తర్వాతే dragon capsule international space station నుంచి అన్డాక్ అవుతుంది. Number 3, Deorbit burn. ఇప్పుడు క్యాప్సూల్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి విడిపోయినా కూడా అలా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎంతసేపు అంటే దాదాపుగా 15 గంటల పాటు. ఎందుకంటే భూమి కక్షలోకి సునీతా విలియమ్స్ వాళ్ళు ఉన్న క్యాప్సూల్ ప్రవేశించాలి కాబట్టి. సో భూమి మీద ఎక్కడ దిగాలో కోఆర్డినేట్స్ అన్నీ సెట్ చేసుకుని, వాతావరణం అది అంతా బాగుందా లేదా చూసుకుని భూమి కక్షలోకి ప్రవేశించేందుకు క్యాప్సూల్ని బర్న్ చేస్తారు, అంటే మండిస్తారు. సో ఇప్పుడు డ్రాగన్ క్యాప్సూల్ కక్షలోకి ప్రవేశిస్తుంది. Number 4, splash down. భూమి కక్షలోకి ప్రవేశించిన తర్వాత మరి భూమి ఊరికే ఉంటుందా? గ్రావిటీ ఊరుకోదు కదా. లటుక్కున ఆ క్యాప్సూల్ను భూమి మీదకి లాగేస్తుంది. గ్రావిటీ ఆధారంగా ముందుగానే ఫిక్స్ చేసుకున్న కోఆర్డినేట్స్ను అనుసరించి క్యాప్సూల్ అమాంతం భూమి మీదకి పడిపోతూ ఉంటుంది. క్రాష్ ల్యాండింగ్ కాకూడదు కాబట్టి క్యాప్సూల్ జాగ్రత్తగా దిగేలా పారాషూట్స్ని ఓపెన్ చేస్తారు. అతి జాగ్రత్తగా సముద్రంలో క్యాప్సూల్స్ దిగేలా ప్లాన్ చేస్తారు. దీన్నే సైన్స్ పరిభాషలో స్ప్లాష్ డౌన్ అంటారు. దడేల్మని పడిన క్యాప్సూల్లో నుంచి ఆస్ట్రోనాట్స్ నలుగురిని బయటకు తీసుకొచ్చేందుకు అప్పటికే అక్కడ షిప్పుల్లో, బోట్లలో రెడీగా ఉండే Nasa స్విమ్మర్స్, డాక్టర్స్, అధికారులు అబ్బో చాలామంది రెడీగా ఉంటారు. వాళ్ళంతా వెళ్ళి ఈ నలుగురిని క్యాప్సూల్ని ఓపెన్ చేసి బయటికి లాగుతారు. అలా మన సునీతక్క భూమి మీదకి దిగి మనుషులకి 9 నెలల తర్వాత హాయ్ ఫ్రెండ్స్ అని అననున్నారు.